పట్టణ ప్రజలకు అందరికీ నమస్తే, అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు దేనికోసం జరుగుతున్నాయి, ఎవరి కోసం జరుగుతున్నాయి? ఈ పార్లమెంట్ ఎన్నికల యుద్ధం ఎవరి కోసం జరుగుతున్నది, ఎందుకోసం జరుగుతున్నది? అసలు ఈ ఎన్నికలు, ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని డాక్టర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఆనాడు 1950 జనవరి 26న ఈ దేశాన్ని పార్లమెంటరీ ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా రూపొందించాడు డాక్టర్ అంబేద్కర్ 1950 జనవరి 26 నుండి. అప్పుడు డాక్టర్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, ఈ దేశ పార్లమెంటులో దేవుణ్ణి ప్రతిష్టాపన చేసి ఆ దేవుడితో భారతదేశాన్ని పరిపాలింపజేస్తా, ఆ దేవుడి పాలనలో ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది పీడితులని ఒక మంచి జీవితాన్ని ఆ దేవుడి పరిపాలనతో అందిద్దామనుకున్నా, కానీ పార్లమెంటులో దేవుణ్ణి ప్రతిష్టాపన చేద్దామనుకునేసరికి ఆ పార్లమెంటులో దెయ్యాలొచ్చి కూర్చున్నాయి అని చెప్పాడు డాక్టర్ అంబేద్కర్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్లమెంటులో దెయ్యాలే కూర్చుంటున్నాయి తప్ప దేవుళ్ళు కూర్చోట్లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రతి పార్లమెంటు నుంచి దెయ్యాలు పోయి పార్లమెంటులో కూర్చుంటున్నాయి. ఈ పార్లమెంటులో దెయ్యాలు కూర్చుంటే ఈ దేశాన్ని దెయ్యాలు పరిపాలిస్తాయి. ఈ దేశాన్ని దెయ్యాలు పరిపాలిస్తే అందరినీ చంపి మన రక్త మాంసాలు పీక తిని 100 కోట్ల మందికి ఆరోగ్యం బాగోదు, 100 కోట్ల మందికి చదువు రాదు, 100 కోట్ల మంది చేతికి పని ఉండదు. ఈ దేశం ప్రపంచంలోనే సర్వనాశనం అవుతుంది. అందుకనే ఇప్పుడు కళ్ళ ముందే ఈ దేశం ప్రపంచ దేశాలన్నింటి ముందు ఇంత పెద్ద మానవ వనరులుండి, 150 కోట్ల మంది ప్రజలుండి, ఇంత పెద్ద నదులు, పర్వతాలు, ఇంత పెద్ద భూవనరులు, ప్రకృతి వనరులుండి ప్రపంచం ముందు తలదించుకునే పరిస్థితిలో ఈ దేశం సర్వనాశనం అయిపోయింది. మన కళ్ళ ముందు చైనా, జపాన్, ఆస్ట్రేలియా అనేక దేశాలు మరి ప్రపంచంలో ముందుంటే ఈ రోజు మన దేశం ఇంత నాశనం కావడానికి కారణం పార్లమెంటులో దెయ్యాలు కూర్చోబెట్టి, ఆ పార్లమెంటులో అంబేద్కర్ ఆశించినట్టుగా, అంబేద్కర్ అన్నట్టుగా పార్లమెంటులో దెయ్యాలు తిష్ట వేసినాయి కాబట్టే ఈ దేశ పరిపాలన, ఈ దేశ రాజ్యం అంతా సర్వనాశనం అయిపోయింది. ఆ దెయ్యాలను ఎల్లగొట్టి ఒక దేవుణ్ణి కూర్చోబెట్టడానికి ధర్మ_సమాజ్ పార్టీ మేకల సుమన్ని యుద్ధరంగంలో దింపిందని తెలియజేస్తా ఉన్నా.
ఎస్, ధర్మ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి పుట్టిన పార్టీ, డాక్టర్ అంబేద్కర్ గుండెలో నుంచి పుట్టిన పార్టీ, డాక్టర్ అంబేద్కర్, జ్యోతిరావు ఫూలే, కాన్షీరామ్, సామ్రాట్ అశోక చక్రవర్తి ఆలోచనలకి జీవం పోయాలని, ప్రాణం పోయాలని, అంబేద్కర్ ఆనాడు దేవుళ్లను కూర్చోబెట్టాలని కలని నిజం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ పుట్టి ఈ రోజు తెలంగాణలో దేశంలో ఉన్న దెయ్యాలతో యుద్ధం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ బయలుదేరింది. అందుకనే ఎవడు ఏ పార్టీయో, ఏ పార్టీ ఎవరితో కలుస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈ దేశం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని బీఆర్ఎస్ అంటది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంటది. ఎవరికన్నా అర్థమైతే ఈ రాజకీయాలు? ఎవరికన్నా అర్థమైతే? అందుకనే ధర్మ సమాజ్ పార్టీ ఏమంటుందంటే, మీరిద్దరు అనుకునేది నిజమే, మీ ముగ్గురు కలిపే ఒక పార్టీ అని మేము చెప్తా ఉన్నాం ధర్మ సమాజ్ పార్టీ. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఒకటే. ఎందుకంటే మీ అందరూ ముగ్గురు కలిసి అగ్రకులాలు రెడ్డి వెలమలు ఈ తెలంగాణ గడ్డని పరిపాలిస్తా ఉన్నాయి. ఈ మూడు పార్టీల నుంచి పోయేది ఎవరో తెలుసా? దెయ్యాలు మాత్రమే పోతాయి. దెయ్యాలు పోయి పార్లమెంట్ లో కూర్చొని ఈ దేవుడిని పరిపాలించాల్సిన ఈ రాజ్యాన్ని పీక తినడానికి వాళ్ళు పార్లమెంట్ లో అడుగుపెట్టబోతున్నారు. ఈరోజు బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి, రిజర్వేషన్లను రద్దు చేసి ఈ దేశంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలను అంతం చేయాలని మరి బీజేపీ పార్టీ చూస్తుందని కాంగ్రెస్ చెబుతుంది. నిజమే, నీకన్నా ముందు నుంచి మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అన్నది నిజమే. బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని తీసేస్తుంది, రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, మనుధర్మ పరిపాలన తీసుకొస్తుంది, నిజమే. నువ్వు అన్నది నిజమే, నీకన్నా ముందు నుంచి అంబేద్కర్ వాదులుగా మేమంటున్నది నిజమే. కానీ కాంగ్రెస్ పార్టీ చేసే పనేంటి? కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనేంటి? మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశంలో రాజ్యాంగం తయారైనాక మొదటి పార్లమెంట్ ఎన్నికల్లో 540 పార్లమెంట్ స్థానాలుంటే అంబేద్కర్ రిజర్వ్డ్ చేసిన ఎస్సీ ఎస్టీ తప్ప మొత్తం పార్లమెంటులో అగ్రకులాల దెయ్యాలే పార్లమెంటులో కూర్చున్నాయి. మేము బీసీ ఎస్సీ ఎస్టీలు ఒక్క పార్లమెంటు సభ్యుడు అందులో లేడు. అంటే మరి ఈ రోజు రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసి అణగారిన వర్గాల్ని పార్లమెంట్ లో కూర్చోబెట్టకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ ఏమైనా తక్కువ? ఈ రోజు వరకు ఆ రోజు మొదటి పార్లమెంటులో ఏ దెయ్యాలైతే అగ్రకులాలు కూర్చున్నారో అక్కడ నుండి ఈ రోజు అసెంబ్లీ పార్లమెంటు వరకు ఈ అగ్రకుల దెయ్యాలే కూర్చుంటున్నాయి తప్ప అణగారిన కులాలు కాంగ్రెస్ నుంచి పోవడంలే చట్టసభల్లోకి, బీజేపీ నుంచి పోవడంలే, బీఆర్ఎస్ నుంచి పోవడంలే. అంటే ఈ మూడు పార్టీల లక్ష్యం రాజ్యాంగాన్ని నాశనం చేయడమే. ఈ మూడు పార్టీలు, బీజేపీ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసింది నిజమే, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేస్తుంది నిజమే, బీఆర్ఎస్ పార్టీ బాహాటంగానే రాజ్యాంగాన్ని తీసి పారేస్తామని చెబుతుంది. కానీ రాజ్యాంగాన్ని రక్షించడానికి, దేవుళ్ళని పార్లమెంటులో అసెంబ్లీలో కూర్చోబెట్టడానికి, ఆ మూడు పార్టీల మీద యుద్ధ రంగం మోగించడానికి, మూడు పార్టీల మీద యుద్ధం మోగించడానికి ధర్మ_సమాజ్_పార్టీ, పేదల పార్టీ బయలుదేరిందని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు. అయ్యా, పార్లమెంటులో మొదటి పార్లమెంట్లో అగ్రకులాలు కూర్చున్నారు. ఎప్పుడు చెప్పేది నేను ఈ సంగతి? 1950 నెహ్రూ క్యాబినెట్, నెహ్రూ మంత్రివర్గం, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంటులో మొత్తం అగ్రకులాలే అయ్యా. ఒక్క బీసీ వాడు పార్లమెంట్లో లేడు, ఒక్క అణగారిన కులస్తుడు పార్లమెంటులో లేడు. మరి మీది రాజ్యాంగ భద్రత, నిబద్ధత పరిపాలన ఎట్లయింది? మీరు అంబేద్కర్ ఫూలే స్ఫూర్తి ఎట్లయింది మీది? పార్లమెంటులో ఒక్కడిని కూర్చోబెట్టలేదు. ఇది జరిగి 70 ఏళ్ళు అయింది. ఇది జాగ్రత్తగా అయినండి అయ్యా, గ్రామాల్లో చెప్పండి. 75 ఏళ్ల క్రితం మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఆనాడు పార్లమెంటులో మొత్తం అగ్రకులాలే పార్లమెంటు నిండా నిండి ఉన్నప్పుడు మీరు భారత రాజ్యాంగ స్ఫూర్తిని పాటించిన వాళ్ళు అవుతారా? మీరు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పాటించినోడు అవుతాడా? ఆడేమో బయటికి భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తానంటాడు, నువ్వేమో మొత్తం పార్లమెంట్ లోనే అగ్రకులాలతో నింపేస్తావు. అంటే ఇద్దరిది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పరిపాలనే. ఆ రోజు నుంచి ఈ రోజు తెలంగాణలో ఒక్కొక్క పార్లమెంటు స్థానం చూడండి, మొత్తం రెడ్లకే కేటాయిస్తాడట ఆయన. రేవంత్ రెడ్డి నిన్న మొన్న 10 రోజుల నుంచి రిజర్వేషన్లకు వ్యతిరేకం బీజేపీ అంటాడు, రాజ్యాంగానికి వ్యతిరేకం అంటాడు ఈ రేవంత్ రెడ్డి. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని, అయ్యా తెలంగాణలో 4% లేని రెడ్లకి 7-8 పార్లమెంటు స్థానాలు, ఒక వెలమ స్థానం ఎందుకు కేటాయించడం అని అడుగుతున్నా. నువ్వా రాజ్యాంగానికి వ్యతిరేకం? నువ్వా రిజర్వేషన్లకు వ్యతిరేకం? ఎవడు వ్యతిరేకమని ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నా. 8 పార్లమెంటు స్థానాలు రెడ్లకి కేటాయించడమే అంటే మొట్టమొదటి పార్లమెంటు నెహ్రూ టైం నుంచి రేవంత్ రెడ్డి వరకు పార్లమెంట్లో ఎవరిని కూర్చోబెడతారు? మీరు అగ్రకులాలను కూర్చోబెడతారు. మరి మేము ఎప్పుడు కూర్చోవాలో పార్లమెంట్లో? నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి సవాలు ఇసురుతున్నా, ఒకటే మాట, నువ్వు పార్లమెంట్లోకి 4% లేని రెడ్లని, 96% ఉన్నటువంటి బీసీలని పక్కన పెట్టి 4% ఉన్న రెడ్లకి 8 పార్లమెంట్ స్థానాలు, 0.5% లేని ఒక వెలమానికి కరీంనగర్ పార్లమెంట్ స్థానం నువ్వు ఎట్లా ఇస్తావని వేదిక మించి సవాలు ఇసురుతున్నా నేను. అందుకనే ఇవాళ అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీలకి గుండు సున్నా కాదు. నువ్వేమంటున్నావు? మోడీ ప్రభుత్వాన్ని గాడిద గుడ్డిచ్చిందని అంటున్నావు. బీసీ ఎస్సీ ఎస్టీల 90% ప్రజలకి రేవంత్ రెడ్డి కూడా గాడిద గుడ్డే ఇచ్చిండని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నువ్వేమిచ్చినావు మాకు? మాకు అధికారంలో వాటా ఇచ్చినవా? సంపదలో వాటా ఇచ్చినవా? నువ్వు దేంట్లో వాటా ఇచ్చినావు? పార్లమెంట్ స్థానాలు బీసీలో ఉన్న జనాభా ఉన్న కాడ నువ్వు బీసీ అభ్యర్థిని ఎందుకు పెట్టలేదని అడుగుతున్నావు.